రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బ్రాహ్మణుల సంక్షేమం కోసం పాటుపడ్డారని, అటువంటి వ్యక్తిని రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా బ్రాహ్మణుల మీద ఉందని ఆల్ ఇండియా బ్రాహ్మణ సంక్షేమ సంఘం చైర్మన్ ద్రోణంరాజు రవికుమార్ పిలుపునిచ్చారు. ఏలూరులోని అతిథి హోటల్లో బ్రాహ్మణుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ ద్రోణంరాజు రవికుమార్ మాట్లాడారు. ప్రస్తుత రాష్ట్రంలో రాజకీయ నేపథ్యంలో ఒకే ఒక సీటు బ్రాహ్మణుల కోసం కేటాయించినప్పటికీ ఆయన బ్రాహ్మణుల అభివృద్ధి కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు వివిధ దేవాలయాల్లో ఏర్పాటు చేసిన ఘనత జగన్ కి దక్కుతుందని తెలిపారు. ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీకి చెందిన కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ ను, అదేవిధంగా ఏలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆళ్ల నానిని ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
బ్రాహ్మణుల ఐక్యత, బ్రాహ్మణుల ఐక్యత.
జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై జై మాతా మాతా.
ఓ ఒకసారి ఉండండి అమ్మా. శర్మ గారు సరిగ్గా రండి. పట్టు.
వహించమని చెప్పి మన ద్రోణంరాజు రవికుమార్ గారిని రావాలి, నారాయణమ్మ గారిని వేదిక అలంకరించగా కోరుతున్నామండి. దేని గురించి అంటే ఎలక్షన్ ఎలక్షన్ గురించి అందరికీ.
ప్రచారంలో భాగంగా ఈరోజు ఏలూరు మేము రావడం జరిగింది. నా పేరు Dronamraju Ravikumar, All India Brahmin Federation ఉపాధ్యక్షుల్ని. Surampudi Kamesh, All India Brahmin యువజన విభాగం జనరల్ సెక్రటరీ, అలాగే ఏఎస్పి కుమార్ సెక్రటరీ, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంఘ సమాఖ్య. మేము చేస్తున్న ఈ యొక్క ప్రచారానికి అద్భుతమైన ఒక మాకు మద్దతు ఇస్తూ ముందుకొచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ, ముందుగా మీడియా వాళ్ళందరికీ కూడా మా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎందుకు బ్రాహ్మణులకి ఇలా రోడ్లు ఎక్కే పరిస్థితి ఎందుకు వచ్చిందా అనేది మీ అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉండేవారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం ఆవిర్భావం కాని ముందు సంగతి, కర్ణాల వ్యవస్థ ఉండేది. ఊర్లో మేమే పెద్దలం అనే ఒక ఆలోచనతో ఉండేవాళ్ళం. ఎందుకంటే ఏ శుభకార్యం జరిగినా, ఏ పండగ వచ్చినా ఒక అర్చకుడు ఇంటికైనా వెళ్ళాలి, లేదా కర్ణం గారి ఇంటికైనా రావాలి. ఇది ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థను కనుమరుగు చేసింది ఎవరయ్యా అంటే తెలుగుదేశం పార్టీ. ఆ రోజు లేనిపోని కమిషన్లు వేసి, లేనిపోని విధానాలు సృష్టించి, అర్చకుల్లో వంశపారంపర్య అర్చకత్వాన్ని కూడా సర్వనాశనం చేసి అర్చక వృత్తికి కూడా దూరం చేసింది ఎవరయ్యా అంటే తెలుగుదేశం పార్టీ వారే. ఇది బ్రాహ్మణుల్లో ఆ రోజు జరిగిన ఆ రోజు విషబీజం నాటితే ఈ రోజు కూడా కోలుకోని వ్యక్తులుగా, కోలుకోని జాతిగా మనుగడ సాగిస్తున్నామంటే అది మేము మాత్రమే. ఎందుకంటే మాకు ఎటువంటి రిజర్వేషన్ ఉండవు, మాకు ఎటువంటి ఆలోచనలతో ఒకరి దగ్గరికి పోయి అడుక్కునే పరిస్థితి లేదు. కానీ సమాజంలో ఎవరైనా అడిగితే ఏంటయ్యా అంటే మీరే పెద్దవారు కదండి, మీరు చెప్తే అందరూ వింటారు కదండి అంటారు. మేము చెప్తే వినే లోకం పోయింది, కాలం పోయింది.
రాష్ట్రంలోని ప్రతి ఒక్క ఓటరు ఓటు హక్కును వినియోగించుకొని నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన ఏ పార్టీ అభ్యర్థి అయినా, అదేవిధంగా స్వతంత్ర అభ్యర్థి అయినా వారికి ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి అధ్యక్షులు చలసాని శ్రీనివాస్ తెలిపారు. ఏలూరు నగరంలోని హోటల్ అతిథిలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్రంలోని ప్రతి ఒక్క నాయకుడు అతి తక్కువ శాతం ఓట్లు ఉన్న బీజేపీ పార్టీతో పొత్తుల కోసం వెంపర్లాడుతున్నారని అన్నారు. రాష్ట్రంలో ఏ మాత్రం అభివృద్ధి జరగకపోయినా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి పోర్టులు, స్టీల్ ఫ్యాక్టరీలు, ఎయిర్పోర్ట్లు ఆదాని కంపెనీకి సమంజసమని ప్రశ్నించడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కేంద్ర ప్రభుత్వం చేస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రాజెక్టు నిర్వాసితుల భారం పెట్టడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేశారు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ విషం పరిస్థితిలో ఉంది. మీ అందరికీ ఒక కారణంగా తెలుసు, దేశంలో దేశమే విషం పరిస్థితిలో ఉందని దేశం అందరికీ తెలుస్తూ ఉంది. ఈసారి ఉత్తర భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఇది ప్రజాస్వామ్యానికి ఆఖరి ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. డెఫినెట్గా చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్లో ఒక చిన్న విషయం చూపిస్తాను. ఇది తెలంగాణ బీజేపీ నాయకులు, పెద్ద పెద్ద నాయకులు వీళ్ళు వీళ్ళు మాట్లాడుతా ఆంధ్రప్రదేశ్కి దోషి పెట్టారంట. విభజన అయిపోయి పది సంవత్సరాలు అయిపోయి అయిపోతుంటే వీళ్ళని ఎవరు దోషి పెట్టారు, ఎవరున్నారు, అసలు ఎక్కడున్నారు? ఇలా మాట్లాడుతుంటే ఖండించే నాయకుడు లేడా? కష్టాలు పడతా కుంటుకుంటా నడుస్తుంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇంకా ఎన్నాళ్ళు ఏడుస్తారు? మీరు ఒక జాతీయ పార్టీనా? మీరు ఒక జాతీయ పార్టీ తోటి ఆంధ్ర వాళ్ళ మీద ఓ తెలుగు జాతిలో ఉండి మీరు విషం కురిపిస్తున్నారా? ఏడ బాగుపడిపోయిందండి ఆంధ్రప్రదేశ్, ఇంకెన్నాళ్ళు ఏడుస్తారు? తెలుగు జాతి అంటే బాగుండాలనుకునే వాళ్ళం మేము. తెలంగాణ ఈ దేశంలో నెంబర్ వన్ ప్లేస్కి చేరుకుంది, సంతోషిస్తున్నాం. తలసరి ఆదాయంలో రెండు వేల ఇరవై నాలుగు నాటికి నెంబర్ వన్లో ఉంది, బాగుండాలని కోరుకుంటున్నాం. మీ ఉత్తర భారతీయ జనతా పార్టీ వాళ్ళని మా మీద పడి ఇస్తారు తోటి తెలుగు వాళ్ళ మీద. ఇక ఆంధ్రప్రదేశ్కి ప్రొఫెసర్ అప్పలనాయుడు గారు విభజన హామీలు రాలేదు, కడప ఉక్కు లేదు, రామాయపట్నం పోర్టు వాళ్ళు లేకుండా మీరు కట్టుకుంటానంటున్నారు. ఈ ఇండస్ట్రియల్ కారిడార్ లేదు. ఈ Chennai to Visakhapatnam industrial corridor అయితే ఏలూరు, ఒంగోలు, నెల్లూరు అలా ఏడు ఇంపార్టెంట్ హబ్స్ ఉండేవి. ఇక్కడ పిల్లకాయలు బాగుండేవారు. ఒక్క రూపాయి పెట్టలేదండి నేను చెప్తాను ఇండస్ట్రియల్ కారిడార్కి. ఏం చేశారు వీళ్ళు నాకు అర్థం కాదు, వంచుతున్నారు. ఇప్పుడు నేను మీ పొత్తులకు వ్యతిరేకం కాదు, ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీకి కూడా వ్యతిరేకంగా. ఆనాటి వాజ్పేయి గారు ఒక ఒక అద్భుతమైన వ్యక్తిత్వం ఉన్న పార్టీ, శ్యామప్రసాద్ ముఖర్జీ గారు త్యాగం చేసిన పార్టీ, మీరు వ్యాపారుల పార్టీగా తయారు చేసి ఆంధ్రప్రదేశ్కి వేసేసారు. జీవి కృష్ణారెడ్డి గారు ఎవరైనా మా జిల్లానా తెలుగువాడు, రెండు ఎయిర్పోర్ట్లు లాగేశాడు ఆదాని గారు, పీక మీద కత్తి పెట్టు బామాలో బతిమాలో, లేదా పీక మీద కత్తి పెట్టు. అలాగే మధుసూదన్ గారు పవర్ ప్లాంట్ లాగేశారు. గంది మల్లికార్జునరావు గారు రాజాం, ఆయన పవర్ ప్లాంట్ లాగేసుకున్నారు. కృష్ణపట్నం పోర్టు సెజ్జు అది కూడా లాగేసుకున్నారు. ఇది కాకుండా గంగవరం పోర్టు అది లాగేసుకున్నారు. ఎవరు? ఆదాని గారు ఒక్కడే. ఈ
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం అనగాని సత్యప్రసాద్ ఆదేశాల మేరకు మండలంలో శంఖారావం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ప్రతి ఇంటింటికి తిరిగి బాబు సూపర్ సిక్స్ పథకాలను, కరపత్రాలను పంచడం జరిగింది. ముఖ్యంగా చెరుకుపల్లి మండలంలో డ్రైనేజీ లేకపోవడంతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. దానికి తోడు గ్రామంలో మంచినీటి సమస్య వలన త్రాగునీరు సరిగా అందక గ్రామస్తులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే అనగాని సత్యప్రసాద్ ఆదేశాల మేరకు ఎన్ఆర్ఐ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ సమస్యను తీర్చే విధంగా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మల్లాది రామకృష్ణ, జిల్లా తెలుగు యువత అధ్యక్షులు ఉప్పాల సాంబశివరావు, చక్రవర్తి, మున్నా మాధవ, పార్టీ కార్యకర్తలు, అభిమానులు.
వాటిని ఏం సమస్యలు ఉన్నాయి, గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకుని అధికారంలోకి వచ్చిన వెంటనే వాటిని పరిష్కరించే విధంగా తగు చర్యలు చేయడానికి ఇవాళ మేమందరం మళ్ళీ మూడోసారి తిరిగి మన ఎమ్మెల్యే గారిని తప్పని భారీ మెజారిటీతో, భారీ అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. అలాగే గొల్లపల్లి గ్రామంలో చాలా మంది ఇప్పటి వరకు మేము తిరిగిన అన్ని ప్రాంతాల్లో ప్రజలు చెబుతున్న ప్రధాన సమస్య డ్రైనేజ్ సమస్య, అలాగే వాటర్ సమస్య ప్రధానంగా ఉంది. ఈ ఎండాకాలం కూడా ఈ ప్రభుత్వం వాటర్ ఇవ్వలేకపోతుందని ప్రజలందరూ మొత్తుకుంటున్నారు. తప్పకుండా రేపు అధికారంలోకి మేము వచ్చిన తర్వాత ఒక వాటర్ ట్యాంక్ సరిపోదు కాబట్టి ఇంకో ప్రాంతానికి ఇంకో వాటర్ ట్యాంక్ కట్టాలని ఎమ్మెల్యే గారికి మేము ఆల్రెడీ చెప్పాము. ఆయన ఎమ్మెల్యే గారు కూడా తప్పకుండా వాటర్ ట్యాంక్ ఇంకోటి ఇద్దాం, అలాగే సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ, ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు అన్నిటి గురించి ఎమ్మెల్యే గారు తగు తప్పనిసరిగా చర్యలు తీసుకుని అధికారంలోకి వచ్చిన వెంటనే చేయాలని
అన్ని రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ప్రయారిటీ బేస్లో తీసుకుని ఐదు సంవత్సరాల ప్రణాళిక మన గొల్లపల్లికి సపరేట్గా క్రియేట్ చేసుకుని అది ఫస్ట్ సంవత్సరంలో ఏం చేయగలము, రెండో సంవత్సరంలో ఏం చేయగలము, మూడో సంవత్సరంలో ఏం చేయగలము అని చెప్పేసి ఒక ప్రణాళిక ప్రకారం చేయడానికి మేము ప్లాన్ చేస్తాము.
ఈ
అదే మనం అనగాని దగ్గర నుంచి హామీ తీసుకుంటాము ఆయన వచ్చినప్పుడు ఇక్కడ మీ
ఈ కార్యక్రమానికి పూర్తిగా ఎన్ఆర్ఐ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అనగాని సత్యప్రసాద్ గారి నాయకత్వంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు వాళ్ళందరినీ సంప్రదించి ఎన్ఆర్ఐ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో తప్పనిసరిగా గొల్లపల్లి గ్రామాన్ని అభివృద్ధి పదంలో మేము నడిపిస్తాం,
అభివృద్ధి పరుచుకుంటాం. అవసరమైతే బయట నుంచి కూడా నిధులు తీసుకొచ్చి మనం చేస్తాం.
తప్పకుండా చేస్తాం.
రాష్ట్రాన్ని దోపిడీ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించేందుకు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి ఏర్పడ్డాయని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నక్కా ఆనందబాబు తెలియజేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం కొల్లూరు మండలంలో పెసర్లంక, ఆవులవారిపాలెం, మాలలంక, గాజులలంక గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసం అరాచక ప్రభుత్వం గద్దె దించాలంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదన్న ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ టీడీపీతో కలిసి పోటీ చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త ఊసా రాజేష్, పెసర్లంక గ్రామ సర్పంచ్ వెలవల బసవ రత్తయ్య, ఎంపీటీసీ వెలివెల శివ సుబ్రహ్మణ్యం, గల్లా చందు, టీడీపీ నాయకులు సిగిరిశెట్టి రాఘవరావు, జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. పది రోజుల్లో వదిలించిపోతా ఉన్నారు మీరందరూ కలిసి. స్పష్టంగా అర్థమవుతా ఉంది, ఎక్కడికి పోయినా మీరు చూపిస్తున్నటువంటి చొరవ, ఉత్సాహం, అభిమానం, అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎప్పుడు పారదోలాలని చూపించే ఉత్సుకత స్పష్టంగా కనపడుతుంది ఏ ఊరు వెళ్ళినా కూడా. పెసర్లంక గ్రామంలో కూడా నేను నాలుగోసారి పోటీ చేస్తా ఉన్నా ఎమ్మెల్యేగా. గతంలో అనేక పర్యాయాలు ఎన్నికల ప్రచారానికి వచ్చా. ఎప్పుడూ కనపడినటువంటి సంతోషం, ఎప్పుడూ కనపడినటువంటి ఆప్యాయత మరి ఈరోజు చాలా ఎక్కువగా చూపించినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఇంత గొప్పగా ముందుకు నడిపిస్తున్నటువంటి జన సైనికులకి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇదే ఉత్సాహం మే నెల పదమూడవ తేదీ వరకు చూపించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా అలసత్వం వహించకూడదు, అప్రమత్తంగా ఉండకూడదు. ఎందుకంటే అటువైపు ఉన్నటువంటి శత్రువు చాలా దుర్మార్గుడు, మనసు నిండా క్రిమినల్ ఆలోచనలు, నేర మనస్తత్వంతో ఉన్నటువంటి వ్యక్తి. అతని పుట్టుకే క్రిమినల్ చరిత్ర, ఒక ఫ్రాక్షన్ మనస్తత్వం, నిత్యం అబద్ధాలు, అధికారం కోసం సొంత బాబాయిని హత్య చేసి ఎదుటివాడి మీదకి నెట్టగలిగినటువంటి సమర్థుడు జగన్మోహన్ రెడ్డి.
వాళ్ళ బాబాయిని హత్య చేసి.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సంక్షేమ పథకాల రూపంలో ప్రతి ఇంటికి లబ్ధి చేకూరిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం మండలంలోని చిలుమూరులంక, ఈపూరులంక, సుగ్గులంక, పెదలంక, పెసర్లంక, చింతలంక, గాజులంక గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి సందర్శన సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు జరగాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని విజ్ఞప్తి చేశారు. పేద వర్గాల సంక్షేమం జగన్మోహన్ రెడ్డి ద్వారానే జరుగుతుందని తెలియజేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఆయనతో పాటు మండల పార్టీ అధ్యక్షులు సూర్యదేవర రామకృష్ణ, మాజీ ఎంపీ పెరికల పద్మారావు, పార్టీ నాయకులు అయినాల సుబ్బారావు, వెంకట్రావు, సుగుణ నాగమల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. Saint Ann's College of Pharmacy చీరాలలో మూడో సంవత్సరం చదువుతున్న why Uma Venkatalakshmi, ఎం ఐశ్వర్య అనే విద్యార్థినులు ఇటీవల A M Reddy Memorial College of Pharmacy నరసరావుపేటలో జరిగిన నేషనల్ కాన్ఫరెన్స్ లో రెండవ బహుమతి వచ్చినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు, కరెస్పాండెంట్ శ్రీమంత్ లక్ష్మణరావు తెలియజేశారు. ఈ సందర్భంగా కళాశాలలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వివి నాగేశ్వరరావు మాట్లాడారు.
A M Reddy memorial college of pharmacy నర్సరావుపేటలో జరిగిన in silico methods for drug design and discovery అనే అంశంపై నేషనరీ కాన్ఫరెన్స్ లో బి ఫార్మసీ మూడో సంవత్సరం చదువుతున్న Uma Venkatalakshmi artificial intelligence in drug discovery అనే అంశంపై ఇచ్చిన ఓరల్ ప్రజెంటేషన్ కాను M Aishwarya modern drug development అనే అంశంపై ఇచ్చిన ఈ పోస్టర్ ఈ ప్రజెంటేషన్ కాను రెండో బహుమతి సాధించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల అడ్మినిస్ట్రేటివ్ మేనేజర్ ఆర్వి రమణమూర్తి, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు అభినందనలు తెలిపారు. వినుకొండ నియోజకవర్గంలో ఏటా కనీసం రెండు వేల మందికి పైగా ఉద్యోగాలు కల్పిస్తామని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, స్థానిక కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు హామీ ఇచ్చారు. గురువారం బొల్లాపల్లి మండలం జీవి పలకూరు, రామాపురం, లక్ష్మీపురం తండా, సోమలవాగు తండాల్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడారు. చంద్రబాబు గతంలో ఆరు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు, పదకొండు లక్షల మందికి రాయితీ రుణాలతో ఉపాధి కల్పించారని తెలిపారు. నాడు పన్నెండు డిఎస్సీలు పెడితే జగన్ ఒక్క డిఎస్సీ పెట్టలేదని తెలియజేశారు. ఈసారి చంద్రబాబు ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నారని తెలియజేశారు. ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తనకు, ఎంపీగా పోటీ చేస్తున్న లావు శ్రీకృష్ణదేవరాయలకి రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని, ఎమ్మెల్యే బొల్లాని చిత్తు చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు.
నమస్కారాలు తెలియజేస్తున్నా. గతంలో మన తండాలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లు వేయించా. చాలా తండాలో ఏ రోడ్డు వెళ్ళి ఈ రోడ్డు ఎవరు వేశారంటే మన జీవి ఆంజనేయులు గారు వేశారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అప్పుడు అని చెప్తారు. ఇరవై ఎనిమిది వేల మందికి మరుగుదొడ్లు ఇప్పించా, పన్నెండు వేల మందికి ఇళ్ళు ఇప్పించా, అలాగే కొత్త రేషన్ కార్డులు ఇప్పించా, కొత్త పెన్షన్లు ఇప్పించా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. ఆ విధంగా పేదలను ఆదుకున్నాం. సంక్రాంతి కానుక ఇప్పించాను, క్రిస్మస్ కానుక ఇప్పించా, ఆ విధంగా పండుగ కానుకలు, పెళ్లి కానుక ఇప్పించాను, చంద్రన్న బీమా ఇప్పించాను. ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశాం ఆ రోజుల్లో. గిరిజనులకి పెళ్లి కానుక యాభై వేల రూపాయలు ఇప్పించాను, పెళ్లి కానుక ఆడపిల్ల పెళ్లికి. మరి ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెళ్లి కానుక ఎత్తేసారు, ప్రభుత్వ పథకాలు తీసేశారు. ఎప్పుడైనా సంక్రాంతి కానుక ఇచ్చారమ్మా మీకు? ఏం తల్లి ఇచ్చారా ఈ ప్రభుత్వం వచ్చినాక ఐదేళ్లలో? అమ్మా గట్టిగా చెప్పాలి. బొల్లా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఎప్పుడన్నా సంక్రాంతి కానుక ఇచ్చారా? బెల్లం, కందిపప్పు, నూనె, నెయ్యి ఏమి ఇవ్వలేదు కదా. అలాగే బ్రహ్మనాయుడు ఎమ్మెల్యే అయినాక ఎవరికైనా ఒక ఇల్లు ఇచ్చాడా ఈ పనికి మాలినోడు? ఎవరికైనా ఒక మరుగుదొడ్డి ఇచ్చాడా? అయ్యా ఆయన బ్రాందీ బాటిల్ కూడా యాభై రూపాయలు ఎంఆర్పి రేటు కంటే ఎక్కువ అమ్మిస్తా పేదల రక్తాన్ని జలగదాగినట్టు తాగుతున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. ఒకప్పుడు క్వార్టర్ అరవై బాటిల్ ఉండేది, ఇప్పుడు మందు రెండు వందలు చేశారు. మళ్ళీ బీ ట్యాక్స్ అని బొల్లా బ్రహ్మనాయుడు క్వార్టర్కి యాభై రూపాయలు వంద రూపాయలు వసూలు చేసుకుంటున్నాడు. ఏం వాళ్ళ అబ్బ సొప్పు ఏమన్నా మీ జేబుల్లో పెట్టాడంటే? ఏమన్నా బొల్లా బ్రహ్మనాయుడు ఏమన్నా దాచిపెట్టాడా మీ జేబుల్లో?
అలాగే ఇసుక ప్రభుత్వానికి రూపాయి కట్టకుండా రోజు వందల ట్రక్కులు ట్రాక్టర్లు ఇసుక అమ్ముకుంటున్నాడు. ఎవడబ్బు సొమ్మని అమ్ముకుంటున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు? నా టైంలో మీరు పదిహేను వందలు పెడితే ట్రక్కు ట్రాక్టర్ ఇసుక మీ ఊరు వచ్చేది. పన్నెండు వందలకి గుండ్లకమ్మ వాగు ఫ్రీగా తీసుకెళ్ళ.
మాచర్ల నియోజకవర్గం కారంపూడి మండలం ఓపిచర్ల గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించిన మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అమ్మ పిన్నెల్లి రాములమ్మ మరియు చెల్లెలు జవ్వాజీ నాగమణి గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన సంక్షేమం మరియు అభివృద్ధిని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒప్పిచెర్ల మాజీ సర్పంచ్ రామిదేవి లక్ష్మి ఆంజనేయులు, మాజీ ఎంపీపీ పంగులూరి చిన వెంకట నరసయ్య, మాజీ M P T C Oguri Ramaiah, M P P Savitri Allaiah, Z P T C Shafi, Chilukuri Chandrasekhar Reddy, Ramireddy, Asam Vijayabhaskar Reddy, Palakeerthi Narendra, Kommu Chandrasekhar, Kandukuri Babu, Kota Ravikumar, Kota Chinna Ramu, Middepogu Rajesh, Middepogu Stephen, Mariyamma, Ravinutula Bullamma, Y C P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడేనా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.